శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తులారాశి వారికి వీరి యొక్క జీవితంలో అతిపెద్దగా ఒక కాల్ వస్తుంది. ఆ కాల్ వీరి జీవితాన్నే మార్చేస్తుంది. మిమ్మల్ని ఏదో ఒక మానసిక బాధల్లో కూడా తోసేస్తుందంటే మీరు నమ్ముతారా? అసలు తులారాశి వారికి వచ్చేటువంటి కాల్స్ ఏమేమి కాల్స్ ఉంటాయి? అసలు వీరు భయానికి గురయ్యేటువంటి కాల్స్ అంటే ఏమిటి? అసలు ఆ కాల్ ఏ విధంగా వస్తుంది? ఎవరి దగ్గర నుంచి వస్తుంది? అనే పూర్తి అంశాలపై ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి మీరు గనక తులారాశి వారు మొదటిసారి ఈ వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా మీరు ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా తులారాశి వారు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా మీరు చూసేటువంటి పని, వెళ్ళేటువంటి దారి కానీ ఖచ్చితంగా ఈరోజు మీరు చూసుకునే ప్రయత్నం అయితే చేయాలి ఖచ్చితంగా. అసలు తులారాశి మనకి చిత్తా నక్షత్రము 3, 4 పాదాలు, అలాగే స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, అలాగే విశాఖ నక్షత్రము మొదటి 3 పాదాలలో జన్మించిన వారు మనకి తులారాశి కిందకైతే వస్తారు. అసలు తులారాశి ఎప్పుడూ కూడా చాలా విలువ కలిగిన రాశి. ఈ రాశికి మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా తులారాశికి అధిపతి మనకి ఎప్పుడూ కూడా ఆధిపత్యాన్ని ఎప్పుడూ కూడా ఇవ్వడు. వీరి యొక్క జీవితంలో ముందు ముందుకే వెళ్ళాలి, ముందుగా నిలబడాలి, అనుకున్న పనులు సాధించాలి అని అనుకుంటూ ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడైనప్పటికీ ఇది ఒక స్త్రీ గ్రహము. అదేవిధంగా వీరికి తెలుపు రంగు వారు చాలా బ్రాహ్మణ గుణము, దైవ గుణము కలిగి ఉన్నవారు. వీరికి నక్షత్రాధిపతి వాయుదేవుడు. ఇది చలరాశి. ముఖ్యంగా మనం చూస్తే ఈ తులారాశికి వీరికి దైవభక్తి చాలా ఎక్కువ. అలాగే గుడులు, గోపురాలు దర్శించాలి, తీర్థయాత్రలు చేయాలి, ఎవరికైనా పరోపకారం చేయాలి, ధర్మాలు చేయాలి, అలాగే గుప్త దానాలు విడివిడిగా చేయాలి అని అనుకునే ఆలోచన వీరికి ఎక్కువగా ఉంటుంది. ఈ తులారాశి వారు మనం గనక చూసుకున్నట్లయితే వీరికి ఎవరు కూడా క్రమేపీ చదువులో చాలా దిట్టగా ఉంటారు. విద్యాభివృద్ధులు అభ్యసిస్తూ ఉంటారు. రాశి అధిపతి శుక్రుడు గనక వీరికి స్త్రీల యొక్క జాతకునికి చాలా ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే స్త్రీలు చెప్పినట్టుగా అస్సలు వినరు. కానీ వీరు స్త్రీల కోసం ధనం వ్యయం మాత్రం ఎక్కువగా చేస్తారు. అలాగే వీరికి విద్యాధికులుగా ఉంటారు. చతురత మరియు చమత్కారం ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడూ నవ్వుతూ ఉంటారు, నవ్విస్తూ ఉంటారు. హాస్యప్రియులు వీరు. అయితే వీరికి ధైర్య సాహసాలు ఒక్కొక్కసారి తక్కువగా ఉంటాయి. పట్టు విడుపులు ఉంటాయి. ఎందుకంటే మంచి చెడులు ఎవరు చెప్పినా వింటారు. వేదాలు, పురాణాలు, శాస్త్రాలు తెలిసి ఉండటం, వీరు ఒకవేళ చదువుకోని వారైనా సరే వీరికి ఒక జ్ఞానం అనేది ఉంటుందంటానికి ఏమాత్రం కూడా ఆలోచన ఉండదు.
కానీ ఇందులో ముఖ్యంగా మనం చూస్తే వీరికి కొంతమంది అయితే మాత్రము వీరికి కొద్ది చికాకులు, ఇబ్బందులు పడేటువంటి వాళ్ళు కూడా ఉంటారు. లేదా మరో స్త్రీని కూడా చేరదీసి ద్వితీయ కళాత్రకంగా కూడా ఉండేటువంటి అవకాశం కలిగిన వారు. ఈ తులారాశి వారు వీరికి 31 సంవత్సరాల లోపల విద్య, ఉపాధి, ఉద్యోగం, వ్యాపారాల్లో కానీ, వివాహాల్లో కానీ అన్నీ కూడా చాలా గుర్తింపు పొందుతారు. అలాగే ధనాదాయం మరియు లాభాలు మరియు గౌరవాలు కూడా అభివృద్ధికరంగా ఉంటుంది. అలాగే వీరికి ఏదైనా సరే ఈ జాతకులకి శని మరియు ఆది సోమవారాల్లో చాలా బాగా కలిసొస్తుంది. అదృష్టపదంగా ఉంటుంది. వీరికి దుర్గాదేవి పూజలు చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. వీరు ఎంతకు ముందుకు వెళ్ళినా, ఎంత చేసినా, ఏది చేయాలనుకున్నా కూడా ఒక్కొక్కసారి చిన్న చిన్న ఒడిదుడుకులు, ఇబ్బందులు, సమస్యలు అయితే వీరికి వస్తూనే ఉంటాయి. ఎందుకంటే వీరికి ఒక్కొక్కసారి విద్యా వినయతలు సంతృప్తిగా ఉన్నప్పటికీ వీరికి రోషానికి పోవడం వలన కొన్ని సమస్యలు, చికాకులు అయితే కొన్ని కలుగుతూ ఉంటాయి. వీరి యొక్క జీవితంలో కానీ, వీరి యొక్క జాతకంలో కానీ, వారి యొక్క అవకాశాల్లో కానీ, వారి యొక్క పూర్తిగా చికాకులు, ఇబ్బందులు అనేవి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు చికాకులు, నష్టాలు అనేది కలిగిస్తూ ఉంటుంది. అయితే ఈరోజు వీరికి అనుకోకుండా ఒక ఫోన్ కాలు వీరి యొక్క జీవితంలో ఒక అద్భుతమైనగా నిలబడబోతుంది. ఒక పరిచయమైన వ్యక్తి కాకుండా కొన్నిసార్లు అన్నోన్ నెంబర్ నుంచి కూడా వీరికి కొన్ని కాల్స్ రావచ్చు. ఈ కాల్స్ తర్వాత వీరికి కొంచెం ఆందోళనగా అనిపిస్తుంది. శరీరం అంతా కూడా కొంచెం కంపించడము, అలాగే చేతులు వణకడము, అలాగే వీరి యొక్క జీవితంలో కొద్దిగా కొత్త అధ్యయనాలు ముందుకు రావటము, వీరు అనుకోని పనులు చేసేటువంటి పనులలో కొద్దిగా మంచి విజయం సాధించడము వీరికి చాలా అద్భుతమైనటువంటి ఘట్టాలుగా నిలబడేటువంటి అవకాశాలు ఒక్కొక్కసారి కొంచెం కనిపిస్తూనే ఉంటాయి. ఇక మనం గనక చూసుకున్నట్లుగా అయితే ఈరోజు వీరికి వచ్చేటువంటి కాల్స్ కానీ, వీరికి చేసేటువంటి పనులు కానీ కొద్దిగా ఊహించని ఒక ఫోన్ కాల్ మిమ్మల్ని కొంచెం భయభ్రాంతులకు గురి చేస్తుందంటే మీరు అస్సలు నమ్మలేరు. ఎందుకంటే ఈరోజు వీరి యొక్క జీవితంలో ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు కూడా కొంత అదృష్టకరంగా నిలబడేటువంటి అవకాశాలు ఉన్నప్పటికీ వీరి ఊహించని విధంగా ఊహించని మార్పులు వీరికి వస్తూనే ఉంటాయి. అందులో ముఖ్యంగా వీరికి వచ్చేటువంటి ఫోన్ కాల్స్ కొద్దిగా చూసుకుంటే మనం ఆరోగ్యపరంగా వీరు పెద్దల దగ్గర నుంచి ఎవరైతే గతంలో కొంచెం వీరు వేరే ఊరు, వేరే దేశం, వేరే రాష్ట్రాల్లో ఎవరైతే ఉద్యోగాలు చేస్తూ ఉద్యోగాలు స్థిరపడుతూ ఉంటున్నారో అలాంటి వ్యక్తుల నుంచి కొద్దిగా ఒక ఫోన్ కాల్ రూపంలో వీరికి వచ్చి కొద్దిగా మీ యొక్క ఇంట్లో ఉండేటువంటి ఒక పెద్దవారికి కూడా కొంచెం ఆరోగ్యపరంగా కూడా కొన్ని చిన్న చిన్న చికాకులు, సమస్యలు వచ్చినాయని చెప్పడం, లేదా ఇంట్లో ఏదైనా ఒక అనారోగ్యపరంగా చిన్న చిన్న సర్జరీలు లాంటివి కూడా జరగటం లాంటివి కూడా జరిగేటువంటివి. అవి ఆకస్మికంగా అకస్మాత్తుగా వీరికి కొంచెం ఫోన్ కాల్స్ ఇచ్చి వీరిని సంప్రదించడం వలన వీరికి ఊహించని విధంగా కూడా ఒక్కొక్కసారి కొంచెం వస్తాయి. కాబట్టి ఈ ఫోన్ కాల్స్ వల్ల వీరికి ఊహించని విధంగా ఆర్థికంగా కూడా కొన్ని ఇబ్బందులు, కొన్ని చికాకులు, కొన్ని సమస్యలు, కొన్ని నష్టాలు కలిగేటువంటి అవకాశాలు కొంచెం కనిపిస్తున్నాయి. అవి వీరిని మానసికంగా ఒత్తిడి కలిగించడమే కాదు, కొంచెం మనశ్శాంతి లేకుండా కూడా చేస్తుంది. ఇంకా అదే విధంగా ఇంకొక రకమైనటువంటి ఫోన్ కాల్ ఏ విధంగా ఉంటుందంటే, వీరు ఎవరైతే ప్రాణప్రదంగా నమ్ముతారో, ఎవరైతే స్నేహంగా, అభిమానంగా, విశ్వాసంగా ఎవరైతే ఉండి వీరికి సంబంధించినటువంటి ఒక గోప్యమైనటువంటి విషయాలు ఏదైతే దాచిపెట్టుకొని ఎదుటి వారికి చెప్పరు, వారు మన శ్రేయోభిలాషులే, వారు మనకి అభిమానించేవారు, వారు మనకు పూర్తిగా మన మాటలో ఉండేటువంటి వారిని ఎవరైతే అనుకుంటారో అలాంటి వ్యక్తులే వీరికి వీరి యొక్క గోప్యతను సంబంధించినటువంటి విషయాలు బయట పెట్టడం, వేరే వారికి చెప్పడం ద్వారా వీరికి ఒక మానసిక ఒత్తిడి కలిగి వీరి కుటుంబంలో కొన్ని గొడవలు, కొన్ని ఇబ్బందికరమైనటువంటి వార్తలు చెలరేగటం. అదే విధంగా మూడోది కనుక మనం చూస్తే కుటుంబ విషయాల్లో జరిగేటువంటి కుటుంబానికి సంబంధించినటువంటి వార్తలు వీరికి సంబంధించిన వాళ్ళే, వీరి యొక్క అన్నదమ్ములే కానీ, లేకపోతే వీరి ఇంట్లో నమ్మి మన స్నేహితుల బిడ్డలే కానీ, లేకపోతే మన అన్నదమ్ములకు సంబంధించిన పిల్లలే కానీ ఎవరైనా మన ఇంట్లో ఉన్నప్పుడు మనం కుటుంబంలో జరిగేటువంటి పరిస్థితులను బయట వారికి వెల్లడించి వారికి అమ్ముడు పోయినట్టుగా అయ్యి మన విషయంలోనే మనకి చెడుగా కలిగించేటువంటి కొన్ని ప్రయత్నాలు చేసినప్పుడు వారి వల్ల కూడా మనకి మానసిక ఇబ్బందులు కలిగి ఎదుటివాడు మనకు ఫోన్ చేసి మీరు ఇలాంటి వారా, మీరు ఇలా చేస్తున్నారా, మీ వల్ల ఇది జరుగుతుందా అని అనుకుని చెప్పినటువంటి సందర్భాల్లో కూడా ఒక భయభ్రాంతులను గురి చేసేటువంటి కొన్ని అవకాశాలు కూడా కొన్ని కనిపిస్తూనే ఉన్నాయి. ఇక అదే విధంగా మనం గనక చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈరోజు వీరి యొక్క జీవితంలో కొన్ని నూతనమైనటువంటి అంశాలు, కొన్ని నూతనమైనటువంటి అవకాశాలు కూడా కొంచెం ఇబ్బందులకరంగా కనిపిస్తాయి. కొన్ని భయం కలిగించేటువంటి వల్ల మనసులో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతూ కొన్ని అవకాశాలు వస్తుంది. ఇది వీరికి ఉన్నటువంటి ఒక పెద్ద మోసాన్ని కూడా కొద్దిగా బయట పెట్టేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఖచ్చితంగా ఈ ఆగస్టు నెల 1వ తారీఖు నుంచి వీరికి ఖచ్చితంగా ఒక వస్తున్నటువంటి ఫోన్ కాల్స్ ఎక్కువగా భయభ్రాంతులు కలిగించడం. ఫోన్ కాల్‌ని వెంటనే మీరు స్పందించకండి. ఎందుకంటే ఇంకొకరి కుటుంబంలో అనారోగ్య సమస్యల వల్ల కూడా రావచ్చు. అలాంటి వాటిని మీరు స్పందించి వారికి ఏదో ఒక సాయం చేయడం మీకు మరింత ఉత్తమమైన పని. అదేవిధంగా ఒక ఊహించనటువంటి ఫోన్ కాల్ ఏంటంటే మరొకరి జీవితంలో ఉన్నటువంటి ప్రేమ సంబంధం నుంచి మళ్ళీ మీ జీవితంలో ఉలిక్కిపడేలాగా కూడా కాల్ రావడం కూడా మీకు అద్భుతంగా ఉంటుంది. అలాంటి విషయాలు కూడా మీరు ఏదైనా డైరెక్ట్‌గా నిర్ణయం తీసుకోకండి. ఒక 24 గంటలు ఆలోచించండి. ఫ్యామిలీకి చెప్పండి. ఒంటరిగా భయపడకండి. అనుమానాస్పద నంబర్లు ఏదైనా ఉంటే నంబర్లు వెరిఫై చేసుకోండి. మీ కాల్స్ మానసిక ప్రభావం చూపించేలా కూడా మీరు నివారించగలిగితే మీ చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా మీరు గనక చూస్తే ఈరోజు ఉదయం గోమయ దీపం వెలిగించాలి. దుర్గాదేవి అష్టోత్తరాన్ని చదవాలి. అలాగే ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. అదేవిధంగా మీకు ఇలాంటి ఫోన్ కాల్స్ మీ జీవితంలో ఎందుకు వస్తున్నాయో, వాటిని ఏ విధంగా స్పందించాలో మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. భయం అనేది దూరం అవుతుంది. తులారాశి వారు తెలివిగా, శాంతంగా వ్యవహరించాలి. భయం మీకు బలహీనత కాదు, మీకు ఒక అవగాహన. ఇది మీకు వీడియో ఉపయోగపడిందని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా మరిన్ని వీడియోలు విశ్లేషణల కోసం మా ఛానల్ని మీరైతే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మీ పక్కన ఉన్నటువంటి స్నేహితులకి షేర్ చేయండి. ఇంక ఇలాంటి ఫోన్ కాల్స్ వల్ల మీరు ఏదైనా భయభ్రాంతులకు గురవుతున్నట్లయితే ప్రశాంతంగా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ప్రశాంతంగా కూర్చొని చదవండి. అదేవిధంగా శివాలయానికి వెళ్ళి శివాభిషేకం చేసి శివుడి యొక్క ఆలయంలో ఒక్క 10 నిమిషాలు కూర్చొని మనశ్శాంతిగా ధ్యానం చేయండి. మీకున్నటువంటి తలనొప్పులు, టెన్షన్స్, ఇబ్బందులు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఈరోజు తులారాశి వారికి ఆరోగ్యపరంగా కూడా ఒక మానసిక ఒత్తిడి, మానసిక ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాంటి మీకు మానసిక ఒత్తిళ్ళు, టెన్షన్స్, డబ్బు పరంగా సమస్యలు మీకు ఏదైనా ఉన్నట్లుగైతే, అలాగే కుటుంబ పరంగా సమస్యలు ఉన్నట్లయితే అన్నీ కూడా తాత్కాలికమే. ఈ రోజు ఉన్నటువంటి సమస్య రేపు ఉండదు. కాబట్టి మీరు ప్రశాంతంగా 1కి 10 సార్లు ఆలోచించుకొని ప్రశాంతంగా ఉండండి. మీకు నమ్మినటువంటి స్నేహితుడికి మీ యొక్క మనసులో ఉన్నటువంటి బాధని చెప్పుకోండి. మీ యొక్క ఆత్మమిత్రుడికి మీరు దగ్గర కూర్చొని చెప్పుకోవడం వల్ల మీ మనసు తేలిక పడుతుంది. ఇక మాకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. కాబట్టి మేము చెప్పిన విషయాలన్నీ మీకు నచ్చితే తప్పకుండా షేర్ చేయడం, లైక్ చేయడం మర్చిపోవద్దు. స్వస్తి. మరిన్ని వీడియోల కోసం మళ్ళీ.